అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ అహ్ కాఫ్ ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదవ ఆయత్ వరకు, నాలుగవ వరకు. మీ చుట్టుపట్ల ఉన్న ప్రాంతాల్లో అనేక జనావాసాలను మేము సంహరించాము. మేము మా వచనాలను పంపి మాటి మాటికి రకరకాలుగా వారికి బోధపరిచాము, వారు మానుకుంటారేమోనని. అలాంటప్పుడు అల్లాహను వదిలి వారు అల్లాహ సాన్నిధ్యానికి మార్గమని భావిస్తూ ఆరాధ్యులుగా చేసుకున్న అస్తిత్వాలన్నీ అప్పుడు వారికి ఎందుకు సహాయపడలేదు? నిజానికి అవైతే వారికి దూరమయ్యాయి. ఇది వారు సృష్టించుకున్న వారి ఆబద్ధానికి, కాల్పనిక విశ్వాసాలకు పరిణామ ఫలం. ఆ సంఘటన కూడా ప్రస్తావించదగినదే. అప్పుడు మేము జిన్నుల ఒక వర్గాన్ని నీ వైపునకు తీసుకువచ్చాము. వారు ఖురాన్ వినాలని. నీవు ఖురాన్ పారాయణం చేస్తున్న ఆ చోటికి వారు చేరుకున్నప్పుడు వారు పరస్పరం అనుకున్నారు, మౌనం వహించండి అని. తర్వాత పఠనం ముగిసినప్పుడు వారు హెచ్చరిక చేసేవారై తమ జాతి వద్దకు తిరిగి వెళ్ళారు. వారు అక్కడికి చేరి ఇలా అన్నారు, మా జాతి వారలారా, మేము ఒక గ్రంథాన్ని విన్నాము. ఇది మూసా తర్వాత అవతరించింది. దానికన్నా ముందు వచ్చిన గ్రంథాలను ధృవీకరిస్తుంది. సత్యం వైపునకు, రుజుమార్గం వైపునకు మార్గదర్శకత్వం చేస్తుంది. మా జాతి వారలారా, అల్లాహ వైపునకు పిలిచేవాని సందేశాన్ని స్వీకరించండి, దీన్ని విశ్వసించండి. అల్లాహ్ మీ పాపాలను మన్నిస్తాడు, మిమ్మల్ని బాధాకరమైన యాతన నుండి రక్షిస్తాడు. మరెవరైతే అల్లాహ వైపునకు పిలిచేవాని మాటను వినడో అతను భువిలో స్వయంగానూ ఎటువంటి బలం కలిగి ఉండడు. అల్లాహకు ఇబ్బంది కలిగించడానికి ఇంకా అతని అతన్ని అల్లాహ నుండి కాపాడుకునే ఏ సహాయకులు, సంరక్షకులు లేరు. ఇలాంటి జనులు విస్పష్టమైన మార్గవిహీనతలో పడి ఉన్నారు. మరి ఈ జనులకు ఇదేమీ కానరాదా? ఏ దైవమైతే ఈ భూమి ఆకాశాలను సృష్టించాడో, వీటిని నిర్మిస్తూ ఏమాత్రం అలసట చెందలేదో ఆయన మృతులను బ్రతికించడానికి తప్పక సమర్థుడే అన్న విషయం జోత్కమవడం లేదా? ఎందుకు కాదు? ఆయన నిశ్చయంగా ప్రతి విషయానికి సామర్థ్యం గలవాడే. ఏ రోజునైతే ఈ తిరస్కారులు మంటలకెదురుగా తీసుకురాబడతారో ఆ సమయాన వారిని అడగటం జరుగుతుంది, ఇది సత్యం కాదా అని. వారంటారు, అవును మా ప్రభువు మీద ఒట్టు, ఇది నిజంగానే సత్యం. అల్లాహ్ ఇలా సెలవిస్తాడు, సరే, ఇప్పుడు యాతనా రుచిని చవి చూడండి, మీరు చేస్తూ ఉన్న తిరస్కారానికి శాస్తిగా.
కాగా ప్రవక్త, సహనం వహించు, సంకల్పధనులైన దైవ సందేశహరులు సహనం వహించినట్లు వీరి వ్యవహారంలో తొందరపడకు. వీరికి ఏ విషయాన్ని గురించి భయపెట్టడం జరుగుతున్నదో దాన్ని వీరు చూసుకున్న రోజున వీరికి ప్రపంచంలో దినంలోనూ ఒక ఘడియ కాలం కన్నా ఎక్కువ గడపలేదని అనిపిస్తుంది. మాటను చేరవేయడం జరిగింది. అప్పుడు అవిధేయులైన జనం తప్ప మరెవరైనా హితు హితుడు హతుడు అవుతాడా? ఇరవై ఎనిమిదవ వివరణ. వారు అది తమ లోయ లోయలకు జల సమృద్ధినివ్వడానికి వచ్చిన మేఘాలని అనుకున్నారు. కానీ వాస్తవానికి అది వారిని సర్వనాశనం చేయడానికి పైపైకి వస్తున్న తుఫాను. ఆద్జాతి గాథ వివరాల కొరకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి మూడు, అల్ ఆరఫ్ పాదసూచికలు యాభై ఒకటి యాభై ఆరు, హూద్ పాదసూచికలు యాభై నాలుగు అరవై ఐదు, సంపుటి ఐదు అల్మూమినున్ పాదసూచికలు ముప్పై నాలుగు ముప్పై ఏడు, అషూరా పాదసూచికలు ఎనభై ఎనిమిది తొంభై నాలుగు, సంపుటి ఆరు అల్ అన్ఖబూత్ పాదసూచి అరవై ఐదు, సంపుటి ఏడు హామీం అస్సజ్దా పాదసూచికలు ఇరవై ఇరవై ఒకటి. అంటే ధనం, సంపదలు, బలం, అధికారం ఏ విషయంలోనూ మీకు వారికి పోలికే లేదు. మీ అధికార పరిధి ఈ మక్కా నగర పొలిమేరలకు బయట ఎక్కడా లేదు. వారైతే ఓ పెద్ద భూభాగాన్ని ఆక్రమించుకుని ఉండేవారు. ఈ క్లుప్తమైన వాక్యంలో ఒక ముఖ్యమైన యథార్థం తెలుపడం జరిగింది. దేవుని వచనాలే మానవునికి యథార్థం గురించి సరైన అవగాహనం చేతన కలగజేస్తాయి. ఈ అవగాహన చేతనలు మానవునికి ప్రాప్తమైనట్లయితే అతను కళ్ళతో సరిగ్గా చూడగలుగుతాడు, చెవులతో సవ్యంగా వినగలుగుతాడు, మనోముష్టిష్కాలతో సక్రమంగా యోచిస్తాడు, సరైన నిర్ణయాలు చేయగలుగుతాడు. కానీ అతను దైవవచనాలను వచనాలను నమ్మ నిరాకరించినప్పుడు కళ్ళుండి సత్యాన్ని గ్రహించగలిగే దృష్టి ప్రాప్తం కాదు. చెవులుండి అతడు ప్రతి హితవచనానికి చెవిటివాడైపోతాడు. దైవం అనుగ్రహించిన మనోమస్తిష్కాల వరప్రసాదాల ద్వారా వక్రంగా ఆలోచిస్తాడు, తప్పుడు పరిణామాలనే గ్రహిస్తాడు. చివరికి అతని సర్వశక్తులు స్వయంగా అతని వినాశానికే ఉపయోగపడతాయి. అంటే ఆ అస్తిత్వాలు ప్రారంభంలో దేవుని ఆమోదం పొందిన దాసులన్న భావంతో వారి పట్ల భక్తి ప్రవృత్తులు కలిగి ఉండేవాడు కలిగి ఉండేవారు. తద్వారా దైవ సన్నిధిలో మేము చేరగలమని అనుకునేవారు. కానీ తరువాత ముందుకు సాగుతూ స్వయంగా ఆ అస్తిత్వాలనే ఆరాధ్యులుగా చేసుకున్నారు. వారినే సహాయానికి మొరపెట్టుకోసాగారు, వారినే ప్రార్థించసాగారు, వారిని గురించే తలపోశారు. వీరు దైవత్వంలో జోక్యం చేసుకోగల సమర్థులని.
మా మొరలు ఆలకించడం, ఆపదల్లో ఆదుకోవడం వీరి వల్లనే కాగలదని భావించసాగారు. ఈ మార్గ విహీనత నుండి వెలికి తీయడానికి పరమప్రభు తన వచనాలను తన ప్రవక్తల ద్వారా అందజేసి విభిన్న రీతుల్లో వారికి బోధపరిచేందుకు ప్రయత్నించాడు. అయినా వారు తమ బూటకపు దేవుళ్ల దాస్యాన్నే పట్టుపట్టి పాటిస్తూ మేము అల్లాహ్ స్థానంలో వీరినే ఆశ్రయించి ఉంటామని మొండిగా వ్యవహరించ వ్యవహరించారు. ఇక చెప్పండి, ఈ బహుదైవారాధకులైన జాతులపైకి వారి మార్గ విహీనత కారణంగా అల్లాహ శిక్ష అవతరిస్తే వీరి మొరలాలకించే ఆ ఆపద్బాంధువులు ఎక్కడ చచ్చారో, వారికి ఈ దుర్గతి పట్టిన కాలంలో వచ్చి వారిని ఎందుకు ఆదుకోలేదో. ఈ ఆయత్ వివరణలో హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్, హజరత్ జుబైర్, హజరత్ Abdullah bin Abbas, Hazrat Hasan Basri, Saeed bin Jubair, Jarr bin Jubaysh, Mujahid, Ikrima రజీ అల్లాహు అన్హుం తదితర మహానీయుల ద్వారా ఉటంకించబడిన విషయాలన్నీ ఒక మాటను ఏకగ్రీవంగా చెబుతున్నాయి. ఈ ఆయత్లో ప్రస్తావించిన జిన్నులు తొలిసా తొలిసారిగా హాజరైన ఈ సంఘటన నఖ్లా మధ్యన జరిగింది. ఇబ్ను ఇసహాక్, అబూ నుయిమ్, అస్ఫహానీ, వాహిదీ ప్రకారం ఇది జరిగిన సందర్భం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తాయిఫ్ నుండి నిరాశ చెంది మక్కా వైపునకు తిరుగు ప్రయాణం చేస్తున్నప్పటిది. దారిలో ఆయన నఖ్లా ప్రాంతంలో మజిలీ చేశారు. అక్కడ ఇషా, ఫజర్ లేదా తహజ్జుద్ నమాజులో ఆయన ఖురాన్ పారాయణం చేస్తున్నప్పుడు జిన్నుల బృందం ఒకటి అటుగా వెళ్లడం తటస్థించింది. అది ఆయన పారాయణం వినడానికి ఆగిపోయింది. దీనితో పాటు ఉల్లేఖనాలన్నీ ఏకగ్రీవంగా చెప్పిన దాని ప్రకారం జిన్నులు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలోకి రాలేదు. ఆయన వారి రాకను పసిగట్టనూ లేదు. తరువాతనే అల్లాహ్ ఆయనకు వహీ ద్వారా వారి రాకను గురించి, ఖురాన్ వినడాన్ని గురించి తెలిపాడు. ఆ ఈ సంఘటన జరిగిన చోటు అజ్జైమా అయినా కావచ్చు, లేదా అస్సైలుల్ కబీర్ అయినా కావచ్చు. ఈ రెండు స్థానాలు నఖ్లా లోయలోనే ఉన్నాయి. రెండు చోట్ల నీళ్లు, పచ్చిక చెట్లు ఉన్నాయి. తాయిఫ్ నుండి వచ్చేవారు ఈ లోయలో మకాం చేయవలసి వస్తే ఈ రెండు చోట్లలోనే ఓ చోట మజిలీ చేస్తారు. పటంలో వాటి స్థానం చూడగలరు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ అహ్ కాఫ్ ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదవ ఆయత్ వరకు, నాలుగవ వరకు.
మీ చుట్టుపట్ల ఉన్న ప్రాంతాల్లో అనేక జనావాసాలను మేము సంహరించాము. మేము మా వచనాలను పంపి మాటి మాటికి రకరకాలుగా వారికి బోధపరిచాము, వారు మానుకుంటారేమోనని. అలాంటప్పుడు అల్లాహను వదిలి వారు అల్లాహ సాన్నిధ్యానికి మార్గమని భావిస్తూ ఆరాధ్యులుగా చేసుకున్న అస్తిత్వాలన్నీ అప్పుడు వారికి ఎందుకు సహాయపడలేదు? నిజానికి అవైతే వారికి దూరమయ్యాయి. ఇది వారు సృష్టించుకున్న వారి ఆబద్ధానికి, కాల్పనిక విశ్వాసాలకు పరిణామ ఫలం. ఆ సంఘటన కూడా ప్రస్తావించదగినదే. అప్పుడు మేము జిన్నుల ఒక వర్గాన్ని నీ వైపునకు తీసుకువచ్చాము. వారు ఖురాన్ వినాలని, నీవు ఖురాన్ పారాయణ